మంగమ్మ శివరామరెడ్డి గారు అందరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, జిల్లా పరిషత్ చైర్మన్, నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ కూడా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. మీకు అందరికి కూడా తెలుసు, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఏకంగా కూడా అత్యధికమైంది కూడా ఎవరు ఊహించలేదు. కడకు ఈ రోజు కూటమి నాయకులు కూడా ఊహించలేని విధంగా కూడా ప్రజలు తీర్పిచ్చారు, అందించడం జరిగింది. ఇంతకంటే కూడా ఇవ్వలేను, మేము మాత్రమే ఇవ్వగలిగాం. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇవ్వలేకపోయిందని చెప్పి శక్తి ఉంది అని చెప్పేసి హామీలు కూడా ఇవ్వడం జరిగింది. మేము కూడా ఆరు నెలలు కూడా ఓపిక పట్టాం. ఆరు నెలలు కాదు కదా, వచ్చే జూన్ వరకు కూడా, సంవత్సరం వరకు కూడా మాకు నాయకుడు జగన్మోహన్ గారు చెప్పారు ఇస్తామని చెప్పేదే కాకుండా ఒక యూనిట్ పైన దాదాపుగా రూపాయి తొంభై పైసల నుంచి రెండు రూపాయలు, అంటే ఆరు వందలు ఏడు వందల రూపాయలు నెల నెలకు ఇప్పుడు కట్టే వారందరూ కూడా ఈ నెల నుంచో లేకుంటే జనవరి నుంచో దాదాపు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు పెంచాం. అలాగే వేరుశనగ కూడా మీరు అబద్ధం రెండు వేల ఐదు నుండి రెండు వేల ఆరు నుండి ఇస్తే మేము మూడు వేల వంద చేశామని చెప్పేసి ఆరు
మనకు పద్నాలుగు సీట్లే వస్తే ఈ పార్టీ పని అయిపోయింది, ఇంకా జగన్ గారు లేయలేరు. రాష్ట్రం అంతా తిప్పి కేసులు పెడతా ఉన్నారు. అణచివేతల ద్వారా మా పార్టీని మీ ఆపడం అనేటువంటి మీ అబ్బ తరం కూడా కాదని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈరోజు ఇన్ని వేల మంది నీకు భయపడినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీవేదైనా మా పార్టీని ఎదుర్కోవాలంటే నీవిచ్చిన హామీలను అమలు చేయి. నువ్వు చెప్పినట్టుగా ఇరవై వేల రూపాయలు రైతుకి ఇవ్వు, రైతులకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారం చేయి. రెండు వేల నలభై ఏడుకి యాభై శాతం వృద్ధి రేటు సాధిస్తా అని చెప్పి పగటేసి గారు చెప్పినట్టుగా చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అధికారులను బెదిరిస్తా ఉన్నారు. మీ చేతగానితనానికి అధికారులే కారణమని చెప్తా ఉన్నారు. నిర్మించడానికి ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ తప్పుదారి పట్టించే రాజకీయాలు చేస్తా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాడు ఎవడు వ్యాపారం చేయకూడదు, ఎవడు పంట పండించకూడదు, ఎవడు మాట్లాడకూడదు, రాజకీయాల్లో పాల్గొనకూడదు, ఇట్లాంటి నిర్ణయాలతో ముందుకు పోతున్నారు. అందుకనే నేను మిమ్మల్ని అందరినీ కోరేది, వాళ్ళు కింది కొట్టినట్టల్లా జగన్ గారు ఒక కెరటం లాంటి వాడు, పైకే లేస్తాడు.
బాలుని నేల కొట్టినట్టల్లా మనం పైకి లేయాలా. ఒక్కడి పైన ఆడైనా పోలీస్ స్టేషన్.
వెళ్ళిన తర్వాత నిజంగానే ఆ మద్దతు ధరలు వస్తున్నాయా లేదా రైతులను అడిగి కనుక్కోమని తెలియజేస్తూ ఉన్నా. రాకపోతే తిరిగి పెట్టండి, మీరు చెప్తున్నదంతా బూటకం, కలెక్టరేట్ ముందే మీరు ఇలా చేశారు కానీ ధరలు మద్దతు ధరలు రావట్లేదు అనే విషయాన్ని మీరు ప్రభుత్వానికి గట్టిగా తెలియజేయండి అని తెలియజేస్తున్నా. ఈరోజు జిల్లా నలుమూలల నుంచి ఎవరైతే ఇక్కడికి వచ్చేస్తున్నారు, దీనికి ఏమన్నా ప్రజలకు సంబంధం ఉందా అని నేను అడుగుతున్నా. మీరు రైతులను ఆదుకోండి, విద్యార్థులను ఆదుకోండి. మీరు తల్లి వందనం అన్నారు, దాన్ని చూడండి. అమ్మఒడి అని మేము చెప్పినాము, ఇచ్చినాము. మీరు అలాంటి పని ఏమైనా చేసినారా ఈ ఆరు నెలల్లో? నేను గట్టిగా అడుగుతున్నా. మీరు సంపద సృష్టిస్తున్నారు, ఎక్కడెక్కడ సృష్టిస్తున్నారు? ఇసుకలో, మట్టిలో, బూడిదలో, అన్నిట్లలో మీరు సంపద సృష్టిస్తూనే ఉన్నారు. ఎవరు తీసుకుంటున్నారు సంపద? కేవలం బడా కాంట్రాక్టర్లు, నాయకులకు తప్ప ఎవరికి ఏమొచ్చింది లేదు.